ఆ హరిగాడి జుట్టు నీ చేతికి దొరికిందనుకో ఏం చేస్తావురా?
పీకి పారేస్తా,
వాడి చెల్లి ఒంటరిగా దొరికిందనుకో ఏం చేస్తావు?
చెరిచి పారేస్తా.
వాడు నిన్ను నరికి పారేస్తాడేమో.
నర్మోయ్, మ్యాటర్ ఏంటో చెప్పు.
పులి నోట్లోకి వస్తున్న జింక పిల్లల ఆ హరిగాడి చెల్లెలు తులసి ఇటే వస్తుంది. ఒకసారి అటు చూడు.
ఎలా ఉంది ఇది? బాగుందా? బాగుంది.
హరిబాబు, జాతరలో టపాసులు పేలి గాయపడ్డారు బాబు.
ఊరుకోండమ్మా, నేనున్నాను కదా. డాక్టర్ గారు, ప్రమాదం ఏం లేదు కదా?
ఏం లేదండి, మైనరే.
అన్నయ్య అన్నయ్య, ఇంటి దగ్గర తులసి చావు బతుకుల్లో ఉందన్నయ్య.
డాక్టర్ గారు, వీళ్ళని జాగ్రత్తగా చూసుకోండి ప్లీజ్.
ఓకే, నమస్తే.
అమ్మా అమ్మ తులసి, ఏమైందమ్మా? చెప్పమ్మా, ఏమైందమ్మా? అమ్మా తులసి, చెప్పు తల్లి, ఏం జరిగిందమ్మా? అమ్మా తులసి, చెప్పు తల్లి.
మా తులసి, మా తులసి, ఏమైందమ్మా? మా తులసి, నరసింహ,
నీ చెడిపోలేదన్నయ్య, నీ చెడిపోలేదు,
నాకు తెలుసమ్మా, నాకు తెలుసు. మా మా తులసి, నీకేం కాదు, నేనున్నాను.
నీ చెడిపోలేదన్నయ్య.
తులసి,
ఏంటి హరి ఇలా వచ్చావు? ఏమైంది?
నా చెల్లెలు చచ్చిపోయింది.
ఎలా?
ఆదికేశవుల కొడుకు నరసింహం నా చెల్లెల్ని మానభంగం చేయబోతే అదే పొడుచుకొని చచ్చిపోయింది.
నరసింహం అంత పని చేశాడా? నువ్వు కంప్లైంట్ రాసి
ఇదిగోండి సార్,
సాయంత్రం లోపల వాడిని సెల్లో దోయకపోతే చూడు.
ఆ నమ్మకంతోటే వచ్చాను సార్. Thank you.
You are under arrest అంటావు అనుకుని షాక్ తిన్నారయ్యా వీళ్ళంతా.
అయినా నేనుండగా మిమ్మల్ని ఎవరు అరెస్ట్ చేస్తారండి? మీ వెనకాల నేనున్నాను, నా వెనకాల చట్టం ఉంది. పైగా ఈ ఊరు మీది, ఇక్కడ పవర్ మీది. ఊర్లో ఒక్క ఆడది కూడా మిగలకుండా బాబు గారిని దున్నేమనండి.
సంతోషంగా ఉండండి. నమస్కారం.
రాను రానంటూనే చిన్నది చిన్నది, రాములోరి గుడికొచ్చే చిన్నదే చిన్నదే, రాను రానంటూనే చిన్నది, తోటలోకొచ్చిందా చిన్నదే చిన్నదే, కోటలోకొచ్చిందా చిన్నదే చిన్నదే, రాను రానంటూనే చిన్నది చిన్నది, రాములోరి గుడికొ. అయ్యా ఆదికేశవులు గారు, వాడు ఆగమేఘాల మీద వడగాల్లో దూసుకొచ్చేస్తున్నాడండి.
ఎవర్రా?
హరిబాబు అబ్బాయి గారు దొరికారంటే గంగలో కలపడానికి బూడిది కూడా మిగలదు.
ఏందిరా నువ్వు అనేది? గేట్లు మూయండి.
బాబు, ఏమండి మన బాబండి, బాబండి.
లోపలికి.
వద్దు, నన్ను చంపొద్దు, నేను దండం పెడతాను, వద్దు.
Hari, you are under arrest.
Narasimha,
మర్యాదగా తప్పుకోండి.
మేము తప్పుకో. మా హరిబాబుని తీసుకుని స్టేషన్ కాదు కదా, ఈ గేటు కూడా దాటలేరు.
తప్పుకోకపోతే లాఠీ చార్జ్ చేయాల్సి ఉంటుంది.
మా హరిబాబు కోసం ప్రాణాలైన ఇస్తాం.
అవసరమైతే ప్రాణాలు తీస్తాం.
ఆగండి. నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా వాళ్ళ పని వాళ్ళని చేయనియండి.
అది కాదు బాబు.
ఎవరు అడ్డుపడ్డా నా మీద ఒట్టే.
రేయ్ సాయలు,
చెప్పన్నా.
నా కొడుకు శవాన్ని తగలపెట్టక ముందే వాని తల్లి శవం కావాలా, వాడి ఇల్లు బూడిద కావాలా?
అయ్యో అయ్యో, వదలండి వదలండి, అయ్యో బాబు హరి, అయ్యో వదలండి.
పారిపో హరి.
బాబాయ్,
వాళ్ళు నిన్ను చంపేస్తారు బాబు.
చావుకి భయపడి పారిపోమంటావా?
అయ్యో, నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. మీ నాన్నని చంపింది వాళ్ళే బాబు.
బాబాయ్.
అమ్మా అమ్మా, కనబట్లేదా?
బాబు హరి, నా కళ్ళు కనపట్లేదు బాబు.
ఎందుకమ్మా? నాన్నను చంపింది ఆదికేశవులేనమ్మా.
హరి, నాయనా, హరి, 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 నా.